కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు ధ్యానించుట వలన మనసుకు నెమ్మది మరియు దేవుని కాపుదల రోజంతా తోడుగా ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్యభాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము 1వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యానుసారంగా జీవించే వారందరూ ధన్యులు అని వాక్యము ద్వారా తెలియజేయుచున్నారు. ప్రియ సహోదర సహోదరి, దేవుని స్తుతించి ఆరాధించి ఆయనను గనపరచుట ద్వారా ఆ దేవాది దేవుడు మెండైన దీవెనలు ఆశీర్వాదములు మనకు కలుగజేయును. కావున దేవుని అంగీకరించిన మనము ఆయన త్రోవల యందు నడుచుకోవాలి. లోకము వైపు, పాపము వైపు, చెడు మార్గముల వైపు తొలగిపోకూడదు. ప్రస్తుత కాలంలో విపరీతముగా పాపము పెరిగిపోయింది. ఎక్కడ చూసినా అసహ్యమైన కార్యములు, ఎక్కడ చూసినా అల్లర్లు, ఎక్కడ చూసినా గొడవలు, విపరీతముగా పాపపు కార్యములు పెరిగిపోయినవి. ప్రియ సహోదర సహోదరి, పాపము అనేది చెడ్డ కార్యములు మొట్టమొదట ఎంతో రమ్యముగా ఉంటుంది, ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. యెహోవా దేవుడు ఏదెను తోటలో చెట్ల ఫలములు అన్నీ తిని అనుభవించండి, కానీ తోట మధ్యలో ఉన్న ఫలము తినవద్దని చెప్పినప్పుడు అవ్వ ఆదాము దేవుడు చెప్పిన ఆజ్ఞను ధిక్కరించి ఆ పండును తిని ఉన్నారు. అది చూపునకు ఎంతో రమ్యమైనదిగా ఆకర్షణీయంగా ఉంటుంది. అపవాది మాటలకు లొంగిపోయి దేవుడు చెప్పిన మాటలను లక్ష్య పెట్టకుండా తినినందున చివరకు అవ్వ ఆదాములను దేవుడు ఏదెను తోట నుండి తరిమివేసినారు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుడు వాక్యము ద్వారా మనకు తెలియజేసినవన్నీ మనము పాటించకపోతే శిక్షకు పాత్రలము అవుతాము. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకొని ఆ దేవాది దేవుడు మనకు అనుగ్రహించే ధన్యతను పొందుకొని ఆ దేవాది దేవునికి ఇష్టలుగా జీవిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యం వెనుక మిమ్మలను అంగీకరించక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షింపబడి మీ యొక్క వాక్యము తట్టు తిరిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి కృప దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనములు లేని బిడ్డలకు సొంత వాహనములు దయచేయండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి. వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేయండి. గాయపడిన వారిని స్వస్థపరచండి. వారి గాయములను ముట్టండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామంలో వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగును గాక. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు వారు కోరుకున్న క్షేమమైన సమాచారము అందులాగున మీ కృప ఉంచండి. దైవ సేవకులను వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. రాజకీయ నాయకులను కాపాడండి. మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను కాపాడండి. అధికారులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంగా పరిపాలించడానికి తగిన జ్ఞానమును దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహకారులను నియమించండి. కార్లు, బస్సులు, రైళ్లు, విమానములు, నౌకలు, ఇతర మోటారు వాహనములలో ప్రయాణించే బిడ్డలను వారి వారి గమ్యస్థానములు క్షేమంగా చేరుకునేలా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మల్ని స్తుతించి ఆరాధించి కృప దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.